నవ్విపోతారు గాక నాకేంటి సిగ్గు అనే విధంగా అధికార బీఆర్ఎస్ పార్టీ తీరుందని బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యెర్రా కామేష్ ఆరోపించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలోని ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన పాల్వంచ బస్టాండ్ను సందర్శించి మాట్లాడారు. ఈ ఏడాది జనవరి ఐదున రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పువ్వాడ అజయ్ చేతుల మీదుగా నలభై ఒక్క లక్షలతో పాల్వంచ బస్టాండ్ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారని అన్నారు. శంకుస్థాపన జరిగి నాలుగు నెలలు గడిచినా నేటికి పనులు ప్రారంభించకపోవడంలోని ఆంతర్యమేంటని ప్రశ్నించారు. ఈ జాప్యం వల్ల వచ్చే వర్షాకాలంలో సైతం ప్రజలు ఇబ్బందులు పడాల్సి వస్తుందని అన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి పాల్వంచ బస్టాండ్ మరమ్మతుల పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, లేని పక్షంలో పాల్వంచ పట్టణ ప్రజలను మమేకం చేస్తూ ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సాయి, కేతిని కుమారి, ఏడెల్లి మరమ్మ, ఎర్రంశెట్టి రాజేశ్వరి, మంజు, గుంజా సరోజ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మనం పాల్వంచ బస్టాండ్లో చూసుకున్నట్టయితే ఏదైతే ఈ బస్టాండ్లో కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గత కొన్ని నెలల కిందట ఈ పాల్వంచ బస్టాండ్లో మొక్కలు నాటి నిరసన తెలిపి ఈ యొక్క విషయాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టికి, జిల్లాధికారుల దృష్టికి తీసుకపోతే గత కొన్ని నెలలుగా అంటే నాలుగు నెలల కిందటగా ఈ యొక్క బస్టాండ్ మరమ్మతుల కోసం ఇక్కడ సుమారు నలభై ఒక్క లక్షల రూపాయల నిధులను మంజూరు చేసి ఈ శంకుస్థాపన చేసి నాలుగు నెలలు దాటినా కూడా ఇప్పటి వరకు పనులు ప్రారంభించకపోవడంలోని ఆంతర్యం ఏంటో కూడా ఇక్కడున్న అధికారులు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అసలు ఈ పనుల కోసం నలభై ఒక్క లక్షల రూపాయలు కేటాయించి ఇన్ని నెలలు గడుస్తున్నా కాంట్రాక్టర్ పనిచే కాంట్రాక్టర్ పని స్టార్ట్ చేయకపోయినా కూడా ఇక్కడున్న మున్సిపల్ అధికారులు అసలు ఎందుకు చోద్యం చేస్తున్నారో కూడా ఖచ్చితంగా ఇక్కడున్న ప్రజల సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు కూడా ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సాక్షాత్తు మంత్రి గారు వచ్చి ఇక్కడ ఈ పనుల కోసం ప్రారంభోత్సవాలు చేసిండు. మళ్ళీ ఇంకో రెండేళ్ళు చూసుకుంటే మళ్ళీ వర్షాకాలం వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి అధికారులు తక్షణమే స్పందించి ఏదైతే ఈ యొక్క శంకుస్థాపన జరిగి నిధులు కూడా మంజూరైన యొక్క పనులు ఉన్నాయో వాటిని తక్షణమే ప్రారంభించాలని చెప్పి లేని యెడల బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ఓకే.